సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ six JV.
Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలో అయితే ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి చంద్రబాబు నాయుడు గారి మెజారిటీ ఎంత వస్తుంది అని చెప్పేసి ఇక్కడ జనాలు అయితే చూస్తా ఉన్నారు. కానీ వైసీపీ వారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఓడించి ఇక్కడ వైసీపీ అభ్యర్థిని మేము గెలిపించుకుంటాం అని చెప్పేసి వైసీపీ వారు అంటా ఉన్నారు. మరి ఇక్కడ ప్రజలు ఏమనుకుంటా ఉన్నారని వారి మాటల్లో తెలుసుకుందాం. ముఖ్యంగా మనతో ఇక్కడ యూత్ అయితే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. ప్రేమ్ కుమార్ అండి నా పేరు.
ప్రేమ్ కుమార్. ఏం చేస్తా ఉంటారు?
నేను బెంగళూరులో జాబ్ చేస్తానండి.
బెంగళూరులో జాబ్.
ఎస్, కుప్పం లోకల్ అండి.
కుప్పం లోకల్ మీరు? ఓకే. ఏంటంటే ఇక్కడ మీరు స్టడీ అంతా ఇక్కడేనా?
ఇక్కడ చదివినానండి.
ఎట్లా ఉందన్న ఇక్కడ వచ్చేసేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి భారీ మెజార్టీతో గెలుస్తామని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు. లేదు ఆయన ఓడిపోతాడని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటా ఉన్నారు.
ఓకే.
లోకల్గా మీరేమనుకుంటున్నారు?
చంద్రబాబు సారు హండ్రెడ్ పర్సెంటేజ్ లక్ష మెజారిటీ ఈసారి గెలుస్తాడు.
ఓకే
ఓకే, ఇంకా కావాలంటే జగన్మోహన్ రెడ్డి పులివెందులలో ఓడిపోతాడు.
ఓకే
ఓకే, వాళ్ళు one why not one seventy five కదా, మేము why not Pulivendula అంటాం.
ఓకే
ఓకే, ఈరోజు నామినేషన్ చూస్తున్నారు మీరు. ఓకే, మేము అనుకున్న దానికన్నా అనూహ్య స్పందనలో ఈరోజు నామినేషన్కి వచ్చినారు. ఓకే, కంపల్సరీ సారు సార్ గారికి లక్ష మెజారిటీ వస్తుంది. సార్ గారు ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సీఎంగా నవ్యాంధ్రప్రదేశ్కి ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇంకో విషయం ఏమంటే యువత మాకు వచ్చిందను మెడికల్ కాలేజ్ కానీ, ఇంజనీర్స్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ అన్నీను సార్ ద్వారానే వచ్చింది. ఈ ఐదు సంవత్సరాలు ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ చేస్తారు.
ఇప్పుడు అసలు పులివెందుల్లో ఇక్కడ కుప్పంలో డెవలప్మెంటే జరగలేదు అని చెప్పేసి అంటా ఉన్నారు కదా, మీరేమో పులివెందుల్లో ఆయన ఓడిస్తామంటా ఉన్నారు, అక్కడ అక్కడ కూడా ఆల్రెడీ నేను డెవలప్ చేశానని అంటా ఉన్నారు. నా టార్గెట్ అంతా కుప్పం అంటా ఉన్నారు ఆయన.
ఆయన ఒక బస్ స్టాండ్ కట్టేకి ఐదేళ్ళు పట్టిందండి ఆయనకి. ఆయన బస్ స్టాండ్ చూసినాం మనము. ఆ ఒక బస్ స్టాండ్ కట్టేకి ఆయనకి ఫైవ్ ఫైవ్ ఇయర్స్ పట్టింది. ఆ లెక్కన వేసుకుంటే మన medical colleges, degree college, polytechnic college, engineering college, agriculture markets, Dravida university అదంతా డెవలప్మెంట్ కదండి. ఇప్పుడు ఏ విలేజ్కి పైన చూడండి, సిమెంట్ రోడ్స్, వాటర్ ట్యాంక్స్, మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్స్ అంతా సార్ హయాంలోనే వచ్చింది. ఈ ఫైవ్ ఇయర్స్లో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఆయన హయాంలో ఏం డెవలప్మెంట్ లేదు, ఊరికే సంక్షేమ పథకాలు. దానికి సీఎం పోస్ట్ అవసరం లేదండి. బటన్ ఒక్కకి బటన్ అమ్మకడానికి సీఎం పోస్ట్ అవసరం లేదు. వార్డ్ మెంబర్ కూడా కావాలంటే బటన్ నొక్కుతాడు.
ఓకే
జాబ్స్ లేదు, ఫ్యాక్టరీస్ లేదు, ఏమి లేదు. ఈసారి సార్ గారు వస్తే poor to rich concept, sir concept అది. చదువుకునే వాళ్ళకి యూత్కి ఏం చేయాలి, అగ్రికల్చర్ చేసే వాళ్ళకి ఏం చేయాలి, నాన్ IT ఐటీకి ఏం చేయాలి, మొత్తం దాని బేస్ పైన ఈసారి వచ్చిందను.
ఓకే
థర్టీ ఫైవ్ ఇయర్స్లో చేసింది కాకుండా ఇంకా ఎక్కువ చేసే కాన్సెప్టే సార్ ఈసారి.
ఓకే ఓకే మీరు ఏంటంటే ఏం చేస్తా ఉన్నారు మీరు?
నేను ఇక్కడ ఎంప్లాయీ చేస్తాను.
ఓకే ఓకే ఎట్లా ఉంది ఇక్కడ లోకల్గా పరిస్థితి ఎట్లా ఉంది? అభివృద్ధి ఏం జరిగింది ఈ ఐదేళ్లలో?
ఈ ఐదేళ్ళలో కనీసం ఒక ఒక విలేజ్కి నీళ్ళు ఇవ్వడానికి కూడా వాళ్ళ వాళ్ళ చేత కాలేదండి.
నీళ్ళు ఇచ్చామని వాళ్ళు అంటా ఉన్నారు, మీరేమో ఇవ్వలేదంటా ఉన్నారు. లోకల్.
గ్రామంలో కనీసం తాగడానికి నీటి కూడా చేత కాలేదు. వాళ్ళు ఎలా ఇస్తారండి? కాలువ నీళ్ళు చేత కాకుండా పక్కల ట్యాంకర్ల ద్వారా ఇస్తున్నారు.
ఓకే.
దాన్ని వీడియో తీసి మేము ఇది చేసాం అది చేసాం అంటున్నారు.
రెవెన్యూ డివిజన్ అనేది గతంలో లేదు, ఇప్పుడు ఉంది కాబట్టి ఎక్కడికో వెళ్ళి వీళ్ళు ఇంతకుముందు రెండు మూడు రోజులు టైం వేస్ట్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చేసేసి త్వరగా పనులు అవుతా ఉన్నాయంటా ఉన్నారు కదా, ఏంటి దానికి ఏం చెప్తారు?
కుప్పంలో మొత్తం ప్రతి ఒక్కటి డెవలప్ చేయాలని సార్ గారు ముందు నుంచి అన్ని చేస్తూ వచ్చినారు. అంతేగాని ఈ రెవెన్యూ డివిజన్ చేయాలనుకుంటే సార్ గారికి అదేమి చాలా కష్టమైన పని ఏమి కాదు. అనుకుని ఉంటే ఎప్పుడో చేసేవాళ్ళు. కాకపోతే అభివృద్ధి పరంగా స్టెప్ బై స్టెప్ చేస్తూ వచ్చారు. అంతేగాని రెవెన్యూ డివిజన్ ఇచ్చినంత మాత్రాన అభివృద్ధి జరిగిపోతుందంటే అది హాస్యాస్పదం.
ఓకే, ఇక్కడ మనతో ఒక పెద్ద ఆయన కూడా ఉన్నాడు. బాబాయ్, ఇప్పుడు మీకు మామూలుగా పెన్షన్ లాంటివి అర్హులేనా మీరు? పెన్షన్ అందుకు వస్తా ఉన్నాయి మీకు?
ఇప్పుడు వస్తుంది సార్.
ఇప్పుడు ఎంత ఏజ్ ఎంత మీది?
అరవై సార్.
ఓకే, ఇప్పుడు నేను పార్టీలు చూడట్లేదు, నేను డైరెక్ట్గా ఇంటికి వచ్చేసేసి పెన్షన్లు ఇచ్చేస్తా ఉన్నాను అంటా ఉన్నారు కదా.
అవును సార్.
సో పెన్షన్లు వేయడం వల్ల అక్కడ ప్రజలు మాకు అట్రాక్ట్ అవుతా ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు. మీరు ఏం చెప్తారండి?
అట్లానే సేమ్ లేదు సార్. ఆయన ఉండేటప్పుడే మాకు బాగుంది. ఆయన మాకు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే మాకు బాగుంది సార్.
ఓకే, ఓకే. అంటే సంక్షేమ పథకాలు మేము ఇస్తున్నాం కదా, ప్రజలు మా వైపు ఉన్నారు అంటున్నారు, దానికి సమాధానం ఏంటి?
సార్ మేము ఒక ట్రాక్టర్ ఎంప్లాయీని సార్. నేను నేను నా తరపు నుండి ఒక పది మందికి పనులు ఇస్తూ ఉన్నాను సార్.
ఓకే
నేను ఇప్పుడు నేను కూలికి పోతా ఉన్నాను సార్. ఇప్పుడు జాబులు లేకుండా నేను ఈరోజు పనికి పోతాను సార్.
ఓకే ఓకే
ఏ ఈరోజు పని ఇస్తే మేము పని చేస్తాను స్థాయికి ఎదిగినాం సార్. ఈరోజు ఇసుక కానీ మట్టి కానీ రాయి ఏది కానీ లేవు సార్.
ఓకే.
ఈరోజు నేను నా పిల్లోడు ఈరోజు చదువుకోవాలంటే నేను కూలి చేసిన బిడ్డను చదువుకుంటాను సార్. అన్నీ ఇచ్చినాడు సార్. ఐటీఐ ఇచ్చి ఫస్ట్ క్లాస్ వచ్చినాడు సార్. ఈరోజు నా కొడుకు తొమ్మిది వందల తొంభై ఒకటి వచ్చినాడు సార్.
పిల్లలకి మామూలుగా ఉచిత విద్య కూడా మేము ఇస్తా ఉన్నాము అంటున్నారు.
నాకేమి ఇవ్వలేదు సార్, నాకేమీ ఇవ్వలేదు సార్, నాకు ఏమీ లేదు సార్. మేము కష్టపడి చేసినాం, కానీ కష్టపడి మాకు ఉద్యోగాలు ఇస్తే మాకు చాలు సార్. మాకు ఏ సంక్షేమాలు అవసరం లేదు సార్. మాకు సార్ నిరుద్యోగులకి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారంటే వాళ్ళు కష్టపడి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలుచుకుంటారు సార్.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఇప్పుడు ప్రజల భవిష్యత్తు,
తెలుగుదేశమే రావాలి సార్. తెలుగుదేశమే వస్తేనే సార్ పిల్లల భవిష్యత్తు కానీ మా భవిష్యత్తు కానీ మా వర్కర్లకు కానీ. మేము మేస్త్రులు పని చేసుకుంటూ బతికేవాళ్ళు సార్. మేము లేబర్ దగ్గర బతికేవాళ్ళు. మాకు అసలు గురించి ఏ సంక్షేమాలు మాకు అందలేదు సార్ మేస్త్రులకు సంబంధించిన విషయాల్లో కానీ.
గతంలో రియల్ ఎస్టేట్ గతంలో ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లా ఉంది?
సార్ సార్ అప్పుడే మీరు ఒక క్వశ్చన్ అడిగారు, ఆ, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు నీళ్ళు ఇచ్చారని మీరు అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు మాకు అన్ని సౌకర్యాలు చేశారు సార్. మా సీగలపల్లి రెండో వార్డు మా చంద్రబాబు నాయుడు కట్టించిన నీళ్ళ ట్యాంక్లోనే ఈ చేతగాని ముఖ్యమంత్రి ఈ చేతగాని ముఖ్యమంత్రి మా వార్డుని ఇంకా వేరే విలేజ్కి నీళ్ళు అనేది తీసుకెళ్తున్నాడు. ఎందుకు? అక్కడ కొత్తగా ఆయన బోర్ వేయచ్చు కదా, ప్రభుత్వం వీళ్ళది కదా ఉండేది, వీళ్ళు అనుకుంటే ఏదైనా చేయొచ్చు కదా. చేత కాకుండా మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన నీళ్ళ ట్యాంకర్ని వాళ్ళు తీసుకెళ్ళి పక్క విలేజ్కి నీళ్ళు తీసుకు వెళ్తున్నారు, అమ్ముకుంటున్నారు.
ఓకే, ఈ హంద్రీ ప్రాజెక్టు వల్ల కుప్పం అనేది చాలా వరకు డెవలప్ అయింది, నీళ్ళ సమస్య లేదంటా ఉన్నారు కదా, అది క్రెడిట్ ఎవరిదంటారు?
That credit goes to Nara Chandrababu Naidu గారే సార్. యాక్చువల్గా చెప్పాలంటే తొంభై పర్సెంట్ పనులు హంద్రీనీవాకు సంబంధించి మా రెండు వేల పంతొమ్మిది ముందు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నదో ఆ ప్రభుత్వ హయాంలోనే తొంభై శాతం పనులు పూర్తి చేశారు. ఈ దద్దమ్మ గారి ఈ దద్దమ్మ ప్రభుత్వానికి ఈ పది శాతం పనులు కంప్లీట్ చేయడానికి ఐదు నాలుగున్నర సంవత్సరం హంద్రీనీవా పైన ఎవరు కూడా నోరెత్తు పల్లెత్తు మాట మాట్లాడే ఊసే లేదు. నాలుగున్నర సంవత్సరం తర్వాత ఏదైతే ఎన్నికలు దగ్గర పడుతున్నాయో ఎలక్షన్ కోసం మేము నీళ్లు వదిలినామనే అల్ప సంతోషానికి కకృతి పడి ఆ రోజు అక్కడ హంద్రీనీవా కాలంలో గేట్ పెట్టేదానికి కొనుక్కునేదానికి డబ్బులు కూడా లేకుండా దద్దమ్మ ప్రభుత్వంలో రెంటర్ గేట్లు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి మరుసటి రోజే ఆ గేట్ తీసుకెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది ఆ రోజు.
ఓకే. ఓకే.
ఆ నీళ్లు కూడా స్టోరేజ్ ఏ విధంగా చేశారంటే, Handri-Neeva కాలువ అనేది మా విజనరీ లీడర్ యొక్క ఇది ఏమరా అంటే కృష్ణా జలాలు కుప్పానికి తీసుకురావాలనేది. ఈయన ఒక ఇది ఏమరా అంటే బైరెడ్డిపల్లి చెరువులోనో లేదా పుంగనూరు చెరువులోనో ఉండే నీళ్ళు అంతా పంపింగ్ చేసి వదిలేసినాం, నీళ్ళు వచ్చేయింది. వా ఏదైతే ముఖ్యమంత్రి బటన్ నొక్కి గేట్ ఓపెన్ చేశారో వదిలిన రెండో గంటకి నీళ్ళు లేదండి, కాలువలో మాయమైపోయింది. ఆయన ఎట్లయితే హెలికాప్టర్ వెళ్ళిపోయినాడో హెలికాప్టర్లో నీళ్ళు కూడా వెళ్ళిపోయింది.
ఓకే.
కుప్పంలో ఏ మాత్రం లేదు. సో Handri-Neeva కాలువలో వచ్చిన నీళ్ళ ద్వారా ఏ ఒక్క రైతు కూడా బాగుపడింది లేదు, ఏ ఒక్క పొలానికి కూడా నీళ్లు సరఫరా లేదు. దయచేసి అవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఇవన్నీ కూడా టోటల్గా ఈ మే ఇరవై మూడో తారీఖు పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో ఓటు రూపంతోనే మీకు బుద్ధి చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇక్కడున్న స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా వాళ్ళు కూడా గుండెల్లో రైలు పరిగెత్తా ఉంది. ఈరోజు నామినేషన్ వేయడానికి పోతా ఉంటే వాళ్ళందరూ చూసుకొని ఏం బా మనకి డిపాజిట్లు వస్తాయా లేవా, డిపాజిట్లు వస్తాయా లేవా అనే ఆలోచనలో పడిపోయినారు, భ్రమలో పడిపోయినారు. కానీ వాళ్ళు నామినేషన్ కూడా వేస్తారో లేదో అనుమానంగా ఉంది మాకు ఇప్పుడైతే ప్రస్తుతానికి. నిన్నటి వరకు వాళ్ళు వేస్తారని అనుకున్నాము, నిన్నే వాళ్ళు వేయాల్సి ఉండేది. ఇప్పుడు అనుమానంగా ఉంది మాకు కూడా, వైఎస్ఆర్సీపీ కంటెస్ట్ చేస్తుందా లేదని అనుమానంలో ఉన్నాం.
ఓకే, ఇది మొత్తం మీద ఏంటంటే ఇక్కడ యూత్ కూడా చాలా వరకు ఈసారి టీడీపీ అధికారంలోకి, అంటే ఈ కుప్పంలో మాత్రమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి అంటా ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.